సుబ్రహ్మణ్యం గారికి జోహార్, మన్నే సుబ్రహ్మణ్యం గారికి జోహార్, మన్నే సుబ్రహ్మణ్యం గారికి జోహార్, స్వర్గీయ మన్నే సుబ్రహ్మణ్యం గారికి జోహార్, స్వర్గీయ మన్నే సుబ్రహ్మణ్యం గారికి సుబ్రహ్మణ్యం గారికి జోహార్, స్వర్గీయ మన్నే సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం గారికి జోహార్.
ఓకే.
జోహార్.
వస్తాను సార్, కంపల్సరీ వస్తాను.
బాబు.
ఓకే.
ఇలా వెళ్ళిపోండి. ఓకే. భోజనాలు పెట్టింది. రండి, రండి. రావాలి రావాలి స్పీడ్గా. వచ్చండి. ఓకే, వచ్చండి.
రండి రండి. కృష్ణ గారు.
ఈ పక్కన ఉందండి. రావాలి రావాలి స్పీడ్గా.
ఓకే అండి.
శివప్రసాద్ గారు దగ్గరండి, అది ఇస్తారు. అది అయిపోయాక ఓకే.
ఇలా చూడాలి, చేపెట్టుకో. రైట్, ఓకే. ఇటు చూడు. అగ్ని. రైట్. మన ఈశ్వర్ ప్రసాద్ గారు.
బీసీ ప్రెసిడెంట్ గారు గిరి గారికి, స్నేహితులకు అందరికీ ధన్యవాదాలు.
మా ప్రియతమ స్నేహితులైనటువంటి మా మన్నే సుబ్రహ్మణ్యం గారు కాలం చేసి సంవత్సరం అయింది. ఈ రోజు ప్రథమ వర్ధంతి కార్యక్రమాలు మేము నిర్వహించడం జరుగుతుంది. ఆయన చాలా అందరికీ కూడా సహాయం చేయడంలో కానీ, విద్య అలాగే వైద్య వ్యవహారాల్లో కానీ, అలాగే ఎంప్లాయ్మెంట్స్ ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడంలో కానీ ఆయన చాలా ఎదురుండి అందరినీ నడిపించేవారు, చాలా సహాయం చేసేవారు. అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఆయన ఈ రోజు లేకపోవడం మాకు చాలా బాధాకరం. అలాగే ఆయన కుటుంబానికి, వాళ్ళ అన్న వాళ్ళ అన్నదమ్ముల కుటుంబానికి కానీ, అలాగే స్నేహితులకు కానీ, బంధుమిత్రులకు కానీ అందరికీ కూడా మేము ప్రగాఢ సానుభూతి మా ఒమేగా ఫార్మేషన్ తరఫున, అలాగే జాతీయ బీసీ సమైక్య సంక్షేమం తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామండి. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ రోజు మా జాతీయ నేషనల్ ప్రెసిడెంట్ గారు అయిన చైర్మన్ గారు అయినటువంటి తులసిగిరి గారికి, వైస్ ప్రెసిడెంట్ బాలపరమేశ్వర గారికి, ప్రధాన కార్యదర్శి దొంకృష్ణ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి ఉపాధ్యక్షులు అయినటువంటి కన్నబాబు గారు కానీ, అలాగే మా సెక్రటరీ గారు అయినటువంటి ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఆయన ఆయన ఈ రోజు మేము సత్కరించుకోవడంలో ఇక్కడ భీమవరంలో రాత్రి పగలు కష్టపడి ఎంతో వాళ్ళ శ్రమని ఎంతో మాకు ఇది చేస్తున్నటువంటి భీమవరం పారిశుద్ధ కార్మికులు ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకి గౌరవించుకోవడం కోసం ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నా స్నేహితులకు కానీ బంధుమిత్రులు కానీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఏమైనా సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథంతో నేషనల్ జాతీయ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన వ్యవహరిస్తూ, అలాగే జాతీయ అధ్యక్షులుగా తులసిగిరి గారిని, ఉపాధ్యక్షులుగా నన్ను వ్యవహరిస్తామని ఒక కమిటీని వేసి ఒక సంస్థను ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు చేపట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయన స్నేహితుడైనటువంటి మన్నే సుబ్రహ్మణ్యం గారు ఆ అకాల మరణం చెందడం, వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలను సంస్కరించుకొని సత్కరించుకుంటే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో వారి స్నేహితు యొక్క సుబ్రహ్మణ్యం గారి ప్రథమ వర్ధంతిగా వీరికి పారిశుద్ధ్య కార్మికులకి ఈరోజు వస్త్రాలు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిత్రుల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం, సంతోషం.
అది అందరం మనకు అందరికీ ఉపయోగమైన వ్యక్తి కాబట్టి ఈ రోజు మేము బీసీ సంఘం తరపుని నడమాడి గంగారాం గారి అభిమానం మీద, ఆయన ఒక ఫ్రెండ్ అయ్యి దీని మీద ఆయన శ్రేయాభిలాషి కాబట్టి ఇవన్నీ జరుగుతుంది. మాకైతే కమ్యూనిటీ ఫీలింగ్ కాదు, ఆయన చూసి నేర్చుకోవాల్సిన వాళ్ళు చాలా ఉంది. దాని గురించి మనం ఆయన గురించి ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఒక్క నిమిషము ఆయన చూసి మనం అందరము నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఒక్క నిమిషం మౌనం పాటిద్దామండి.
జోహార్ మన్నే సుబ్రహ్మణ్యం గారికి, జోహార్ మన్నే సుబ్రహ్మణ్యం, జోహార్ మన్నే సుబ్రహ్మణ్యం, జోహార్ మన్నే సుబ్రహ్మణ్యం.
జోహార్ మన్నే సుబ్రహ్మణ్యం, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన కార్మికులు, పారిశుద్ధ కార్మికులకు కూడా కొంత భాగం ఉంది. ఆయన అంటే అభిమానం మీద చాలా మంది వచ్చారని నేను అనుకుంటున్నాను. ఆయన ఆయన ఇక్కడికి అనుబంధం ఉంది, దీనికి ఉంది కదండి, ఆయనకి ఉంది. ఒక్క మనిషి కాదండి, అందరిలోనే ఆయన మనసు ఉన్నది కాబట్టి ఆయన మీద అభిమానం మీద మేము అందరము కూడా రావడం జరిగినది. ఆయన చూసి నేర్చుకుని మనం ప్రతి వ్యక్తిలోని ఒక ఒక మంచితనం ఉంటదండి. ఆ వ్యక్తిలో మంచితనం మనం తీసుకుని మనం ముందుకెళ్ళి మన కార్యక్రమం చక్కగా జయప్రదం చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క సుబ్రహ్మణ్యం గారు, మన్నే సుబ్రహ్మణ్యం గారు అంటే
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఎన్నో హైదరాబాద్లో ఎన్నో ఉంటూ కార్యక్రమాలు చేయడం, అలాగే ఆయన కైకలూరు నియోజకవర్గం ఆ పరిధిలోంచి ఆయన కార్యక్రమాలు చక్కబెట్టడం, ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి రైట్ హ్యాండ్గా ఉంటూ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో చేసుకుంటూ మాకంటూ మాకు కూడా పరిచయస్తులే. అంటే కార్యక్రమాల్లో పరిచయం మామూలుగా కూడా మేము హైదరాబాదులో ఈ శిక్షణా తరగతుల వాటిలో కూడా ఆయనతో మేము కలిసి తిరగడం జరిగింది. అలాంటి వ్యక్తికి ఈరోజు గంగారాం గారికి ఉన్న ఫ్రెండ్షిప్ తో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఉదారంతో ఈ యొక్క అంటే ఇప్పుడు మన బంధుత్వం కన్నా స్నేహానికి గుర్తింపించిన ఏకైక వ్యక్తి మన గంగారాం గారు. వారిద్దరూ ఉన్న అనుబంధంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ఆయన అభిమా అభిమానం మేరకు ఈ యొక్క మన మున్సిపల్ కార్మికులందరికీ కూడా ఈరోజు ఇక్కడ వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అలాగే భోజన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. వారి ఆత్మశాంతి కోరాలని చెప్పేసి, ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన అధ్యక్షుల వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరియు మన సుబ్రహ్మణ్యం గారిని వారి రెండు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మన యొక్క సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా మన గంగారాం గారి యొక్క స్నేహితుడిగా, ఆయనకి మెంటర్గా కూడా ఈ మన్నే సుబ్రహ్మణ్యం గారు బాగా సుపరిచితులు అంటే అండి. మంచి చెడ్డ అంతా కూడా ఈయన్ని ఎదురు ఉండి ఈ సుబ్రహ్మణ్యం గారు ఇలాగా గత సంవత్సరం క్రితం ఇలా జరగడం వల్ల ఈయన చాలా బాధపడుతూ ఎన్నోసార్లు మా అందరి ముఖంగా సభాముఖంగా కూడా చెప్పడం, మా అందరికీ చెప్పడం కూడా జరిగింది. అదే రకంగా అది ఇప్పుడు అందరికీ తెలియపరచుకోవడం, ఆయన యొక్క గుర్తు చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని ఈ చక్కగా చేస్తున్నందుకు ఈ యొక్క మా యొక్క గంగారాం గారికి, మా నేషనల్ రాష్ట్ర అధ్యక్షులైన గంగారాం గారికి మా అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. Thank you.
జరగడం జరిగింది. ఈ రోజుని వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకి బ బట్టలు, పళ్ళు అవి పంచిపెట్టడం, భోజన సౌకర్యం చేశారు. వారికి భగవంతుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే ఈ ఇక్కడికి వచ్చిన అతిథి మహారాజులందరికీ నా ధన్యవాదాలు.